అది ఇరిగిపోతే మొత్తం. కొంచెం కూర్చో, మళ్ళీ తిన్నాక బయటకు వస్తాను చాలా.
Hello friends, welcome back to my channel Women's Paradise. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. సో ఇది వచ్చేసి థర్స్డే బ్లాగ్ అనమాట. సో థర్స్డే రోజు బెడ్షీట్స్ అన్నీ తీసేసాను ఉతికేద్దామని. అంటే వీక్లీ టూ టైమ్స్, కుదిరితే త్రీ టైమ్స్ కూడా వాష్ చేయడానికి ట్రై చేస్తాను అనమాట. సో ఇక మార్నింగ్ నుంచి చేద్దాం చేద్దాం వీడియో ఎక్కువ షూట్ చేయలేకపోయాను. మళ్ళీ బాత్ చేసి వచ్చినాక పూజ చేసే టైంలో వీడియో షూట్ చేశాను అనమాట. లేచాక టైం లేకుండే, జస్ట్ లేచినప్పుడు అవన్నీ తీసేసేటప్పుడు మాత్రమే వీడియో షూట్ చేయగలిగాను. సో లేచాక బయట అది కల్లాపు చల్లేసుకొని ముగ్గు పెట్టేసుకొని ఆ బెడ్షీట్స్ అన్నీ ఎప్పుడు కానీ హాట్ వాటర్లో పెట్టేస్తాను అనమాట. సో that ఏమంటే తొందరగా క్లీన్ అయిపోతాయి, మనం చేయితో ఉతకాల్సిన అవసరం లేకుండా క్లీన్ అయిపోతాయి అన్నమాట. ఒక రెండు సార్లు ఇట్లా మెదిపేసి ఇట్లా దులిపేసేస్తే మనకి ఈజీగా వాష్ అయిపోతాయి, మంచిగా ఉంటాయి అన్నమాట. సో పిల్లలంతా తొక్కుతూ ఉంటారు కదా, అందువల్ల ఈజీగా క్లీన్ అయిపోతాయి అన్నమాట. సో పూజ అయిపోయింది. పూజ అయిపోయినాక మళ్ళీ కొంచెం కొంచెం వీడియో షూట్ చేయడం అనేది స్టార్ట్ చేశాను అనమాట. సో ఆ రోజు మా వాడికి స్కూల్ లేదు, సమ్మక్క సారక్క జాతర కోసం హాలిడేస్ ఇచ్చారనమాట. సో ఫుల్ రచ్చ రంబోలా చేస్తున్నాడు ఇంట్లో ఉండి. అండ్ ఇక్కడ చట్నీ చేశాను, పల్లి ఉన్ను పుట్నాలు వేసి చట్నీ ఉన్ను టమాటా చట్నీ చేశాను. అండ్ పొంగనాలు వేస్తున్నాను అనమాట. అంతకుముందు ఒక షార్ట్లో మనకు చెప్పాను కదా, రాగి పిండితో పొంగనాలు అంటే ప్యూర్గా రాగి పిండితో వేస్తే మనకు అంత పర్ఫెక్ట్గా రావు. మనకు దోశ బ్యాటర్ ఉంటుంది కదా, so dosa batter one is to one రేషియోలో రాగి పిండి తీసుకున్నా పర్లేదు, దోశ బ్యాటర్ కొంచెం వేసు వేసుకొని రాగి పిండి కొంచెం తక్కువ వేసుకున్నా కానీ పర్లేదన్నమాట. చాలా బాగా వస్తాయి. హెల్దీ బ్రేక్ఫాస్ట్ కూడా పిల్లలు కూడా మంచిగా తింటారనమాట. మా పిల్లలిద్దరు కానీ ఇది వితౌట్ చట్నీ కూడా మనం క్యారెట్ అలాంటిది గ్రేట్ చేసి వేసుకున్నాం అనుకోండి, ఇంకా హెల్దీ. క్యారెట్, బీట్రూట్, వెజ్జెస్ అన్నీ ఇట్లా పంటికి తగిలేలా కాకుండా మంచిగా సాఫ్ట్గా అయిపోతాయి అనమాట. గ్రేట్ చేసి వేసేస్తే. నేను ఇక్కడ టమాటా చట్నీ అండ్ పీనట్ చట్నీతో తినేసాను అనమాట. సో ఇప్పుడు వచ్చి ఇంకా వీళ్ళను కాసేపు పడుకోబెట్టి వేరే ఏమైనా వర్క్ ఉంటే చేసుకుందాం అనుకుంటే అస్సలు పడుకోవట్లేదు. ఇక వాళ్ళకి ఫ్రెష్ అప్ చేయించి స్నానం చేయించేసాను. ఇక మా పెద్దోడు ఉన్నాడు కదా ఇంటి దగ్గర, మా చిన్నోడు సరిగ్గా స్లీప్ టైమింగ్స్ ఉండవన్నమాట, ఆడుతూనే ఉంటారు. అండ్ సింక్లో అంట్లు చూసారా అట్లాగే ఉన్నాయి. పొద్దున చట్నీ చేశాను కదా పీనట్ చట్నీ, సో అది కొద్దిగా ఎక్కువనే మిగిలిపోయింది. ఇంట్లో వంకాయలు ఉన్నాయి కదా, మసాలా వంకాయ కర్రీలాగా చేద్దాం అనుకున్నాను. అండ్ గుత్తి వంకాయ చాలామంది అట్లాగే ఫోర్ పీసెస్ చేసి ఉంచుతారు, బట్ నేను అలా చేయను. మ్యాక్సిమం మొత్తం అన్ని పీసెస్ లాగే చేసేస్తాను అనమాట. ఇట్లా ముక్కలన్నీ రెండు పార్ట్స్గా చేసేసి ఇట్లా మళ్ళీ వాటిని ఘాట్లు పెట్టేసి అలాగే ఉంచాను. నాకు అట్లా ఉంటేనే మంచిగా అనిపిస్తుంది. అట్లా ముద్దలాగా కాయలాగా ఉంటే ఏదో ఉడికినట్టుగా అనిపించింది అనమాట. సో ఫస్ట్ ఇవి ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకున్నాను. నెక్స్ట్ కడాయిలో అదే కడాయిలో పచ్చిమిర్చి, ఆనియన్, జీలకర్ర, గరం మసాలా స్పైసెస్ వేసుకొని టమాటా పేస్ట్ వేసి జింజర్ గార్లిక్ పేస్ట్ వేసి కూడా మొత్తం ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు ఫ్రై అవ్వడానికి పెట్టేస్తాను అనమాట. అంతలోపు ఇక చూడండి మా పిల్లలు చేసే ఘనకార్యాలు, యుద్ధాలు మొత్తం అన్నీ జరుగుతాయి అన్నమాట ఇంట్లో. సో ఇప్పుడు కొంచెం ఆయిల్ పైకి తేలిన తర్వాత మనం ఉప్పు కారం టేస్ట్కి సరిపడా ఎంత అవసరం పడుద్దో అంత వేసుకొని మళ్ళీ మగ్గించుకోవాలన్నమాట. మనకు చట్నీ ఎప్పుడన్నా చేసినప్పుడు ఎక్కువ మిగిలిపోయింది అనుకోండి, ఈవెన్ కొబ్బరి చట్నీ అయినా పర్లేదు, ఇలాంటి మసాలా కర్రీస్ వేసుకుంటే చాలా బాగుంటాయి. ఈవెన్ మీల్ మేకర్ ఉంటుంది కదా, మీల్ మేకర్ కర్రీ కూడా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ ఇంకొకటి ఏమంటే మనము కాకరకాయ పులుసు లాంటివి పెడతాం కదా, సో అట్లాంటప్పుడు ఈ పీనట్ చట్నీ లాంటివి మిగిలిపోయినవి ఉంటాయి చూడండి, అవి అందులో వేసుకుంటే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. కాకరకాయ కూడా అస్సలు చేదు లేకుండా ఉంటుంది. సో బాగుంటుంది. ఎప్పుడన్నా ఒకసారి మిగిలితే చట్నీ లాంటివి మిగిలితే ఇలా ట్రై చేయండి, సూపర్గా ఉంటుందన్నమాట. అండ్ కొంచెం వంకాయలు వేసిన తర్వాత మిగిలిపోయిన పల్లి చట్నీ ఉంటే అది కూడా వేసి మనకు ఎంత గ్రేవీ కావాలో అంత గ్రేవీ కన్సిస్టెన్సీ యాడ్ చేసుకొని కొంచెం ఉడకడానికి పెట్టేసుకోవాలన్నమాట. ఇక్కడ మా వాడు ఆడుతున్నాడు, అది చూపిస్తున్నాను. అది మిషన్ది అది ఇచ్చే వరకు వదలలేదు అన్నమాట. నా దగ్గర కుట్టు మిషన్ ఉంది కదా, సో ఆ బాబీని ఇచ్చే వరకు వదిలిపెట్టలేదు, ఏడుస్తూనే ఉన్నాడు. వాడు ఏడిస్తే మా చిన్నోడు లేచి కూర్చుంటాడని ఇక అది ఇచ్చేసి ఆడుకోమన్నాను. ఇంటి ముందు వర్క్ జరుగుతుంది, కొంచెం మట్టి తీసేది ఉంటే అది మా హస్బెండ్ తీస్తున్నాడు. ఆల్మోస్ట్ ఆల్ ఇక కర్రీ డన్ అయిపోయింది అనమాట. చింతపండు పులుసు వేసుకోవచ్చు కావాలంటే, కానీ నేను చట్నీ చేసేటప్పుడు ఆ చట్నీలో కొంచెం చింతపండు వేసాను. అండ్ ఇక్కడ టమాటోస్ కూడా కొంచెం పుల్లగా ఉంటాయి కదా, సో అవి కూడా వేసాను కాబట్టి నేను పులుపు యాడ్ చేయలేదనమాట. మళ్ళీ ఇంట్లో టమాటా చట్నీ కూడా ఉంది కదా, సో అందుకని ఎక్కువ పులుపు యాడ్ చేయలేదు. అండ్ ఇక్కడ కర్రీ ఆల్మోస్ట్ డన్ అయిపోతుంది అన్నమాట టైంలో కొత్తిమీర ధనియాల పొడి వేసుకొని ఉడకబెట్టేసుకోవాలన్నమాట. మనకు ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉంటుంది. సో అప్పుడు మన స్టవ్ కట్టేసుకుంటే అయిపోతుంది. సో ఇక ఆల్మోస్ట్ ఆల్ మొత్తం కిచెన్లో వర్క్ అయిపోయిందనమాట. కిచెన్లో వర్క్ అయిపోయిన వెంటనే, కుకింగ్ అయిపోయిన వెంటనే నేను ఏం చేస్తానంటే మొత్తం క్లీన్ చేసి ఆ అంట్లన్నీ తోమేసి పెట్టేసుకుంటాను. అప్పుడే మనకు ప్రశాంతంగా ఉంటుంది. ఇక అంతలోకి మా చిన్నోడు కూడా లేసేసాడు. ఆ డోర్స్ అన్ని పెట్టాల్సి వస్తుంది, ఎందుకంటే బయట వర్క్ జరుగుతుంటే వీళ్ళు వెళ్ళి అందులో ఆడుతున్నారు. ఇక్కడ డైపర్స్ ఎందుకు చూపిస్తున్నాడు, ఆ డైపర్స్ లేవు, మా కజిన్కి తెమ్మని ఫోటో తీసి పంపుతుంటే అట్లా వీడియో షూట్ చేశాను అనమాట. అండ్ లంచ్లోకి ఇక పెట్టుకున్నాం కదా కర్రీ ఉన్ను రైస్ టమాటా చట్నీతో తింటున్నాము. ఏదైనా చట్నీ ఉంటే డైలీ కంపల్సరీ తినడానికి ట్రై చేస్తాము, బాగుంటుంది కదా.
అండ్ నెక్స్ట్ వచ్చేసి డై అసలు డైపర్స్ లేకపోతే చెప్పాను కదా, ఇంట్లో హడావిడి అసలు మామూలుగా ఉండదు. ఏదో మొత్తం ఏదో రకంగా అనిపిస్తుంది అవి ఇంట్లోకి వచ్చేవారు. ఈవెన్ పక్క షాప్లో తెచ్చుకుంటాం కానీ అవి ఒకటి రెండు తెస్తే ఏం సరిపోయినట్టుగా అనిపించదు. ఓ నాలుగు తెస్తే అవి ఒక రోజు ఫుల్ డేకి కూడా రావన్నమాట. ఫుల్ ఒక టూ డేస్ మాత్రం కంప్లీట్గా రావు. నేను ఈ మధ్య ఎక్కువ వేస్తున్నాను అనమాట. ఎందుకంటే టాయిలెట్ చేస్తున్నాడు, అది మీకెళ్ళి జారి పడుతున్నాడు. అప్పుడప్పుడు వచ్చినప్పుడు బయటికి తీసుకెళ్తే వస్తున్నాడు, కానీ అప్పుడప్పుడు పాపం తీసుకెళ్ళే పొజిషన్ లేనప్పుడు అందులోనే అక్కడే పోసేస్తున్నాడు. చూడకపోయేసరికి అది కనిపించకపోయేసరికి పాపం దానిపైన అడిగేసి అడ్డం పడుతూనే ఉంటున్నాడు అనమాట. అందుకని డైపర్స్ ఉంటే ప్రాణం లేచి వచ్చినట్టు అయిపోతుంది అనమాట. మంత్లీ డైపర్స్కే ఎక్కువ ఖర్చు అయిపోతుంది అనుకోవాలి. అండ్ ఇక్కడ పిల్లలిద్దరు ఆడుతున్నారు. ఆడుకున్నాక కాసేపు పడుకోబెట్టాను. ఇక ఈవినింగ్ టైంలో టీ పెట్టేస్తున్నాను అనమాట. ఆఫ్టర్నూన్ ఇక ఆ లంచ్ చేసిన తర్వాత పిల్లలు ఆడుకున్న తర్వాత ఇక వాళ్ళని పడుకోబెట్టేసి ఇంకేం వీడియో తీయలేదనమాట. సో ఇప్పుడు ఇక టీ పెట్టేయడానికి వాళ్ళ పిల్లలు పాలు తాగించడానికి పాలు పెట్టేసి పిల్లలకు పాలు తాగించేసాను అనమాట. అండ్ ఇక్కడ చూడండి ఎలా ఆడుతున్నారో, ఇదే ఆట ఆడుతూ ఉంటారు, తిరుగుతూనే ఉంటాడు. ఎంత ప సడన్గా పడతాడు, ఏడుస్తాడు. సరే ఆ ఆట వద్దురా అని పక్కకి తీసుకెళ్ళి ఆ విధంగానైనా ఏడుస్తాడు, ఇలా ఈ విధంగానైనా ఏడుస్తాడు అనమాట. ఇక ఆడి ఆడి ఇక కాసేపు పడుకోబెట్టాను అనమాట. ఎంత ఒక సిక్స్కి ఆ టైంకి కాసేపు పడుకున్నాడు. మధ్యాహ్నం టైంలో పడుకోలేదనమాట. ఆడుతూనే ఉన్నాడు ఆడుతూనే ఉన్నాడు. సిక్స్కి అట్లా పడుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుకున్నాడు అనమాట. అప్పుడు రైస్ కుక్ చేశాను. అండ్ ఇప్పుడు ఈ టైంలో పడుకుంటే నైట్ మనకు ఘోరంగా టార్చర్ చూపిస్తారు. నైట్ నైన్ టెన్ అయిద్ది అనమాట. అండ్ కొన్ని పాలు తెప్పించాను ఈవినింగ్ టైంలో, ఎందుకంటే పెరుగు కాచింది లేదు. సో పాలు తెప్పించి తోడు పెట్టేస్తే తెల్లారి వరకు కొంచెం ఉంటుంది. పిల్లలు పెరుగు తింటున్నారు. అంటే నేను రెగ్యులర్గా తినను, కొంచెం తింటాను. కానీ ఇక మా పెద్దోడైతే ఎప్పుడు కాడు అడుగుతూనే ఉంటాడు. చూసారా డైపర్స్ వచ్చేసాయి, ఎంత ప్రాణం లేచి వచ్చినట్టుగా అయిందనమాట. నిజంగా డైపర్స్ చూసి ఇంట్లో మొత్తం లేనప్పుడు తెలుస్తుంది అన్నమాట. అంటే ఒక ప్యాక్ రెండు ప్యాక్లు ఉన్నప్పుడు వాటి వాల్యూ తెలియదు, ఇంట్లో మొత్తం లేకుండా ఉన్నప్పుడు వాటి వాల్యూ ఎంత బాగా తెలుస్తుంది అని అంత బాగా తెలుస్తుంది అన్నమాట. చాలా టూ మచ్గా అనిపిస్తుంది. ఇది పిల్లలు ఉన్న వాళ్ళు నాతో కనెక్ట్ అవుతారు అనుకుంటా. అండ్ ఇక్కడ ఒక పాలు వేడి చేశాను కదా, సో అవి చల్లారలేదనమాట, అలాగే ఉంచేసాను. అప్పటికే నైన్ అవుతుంది, పడుకుందామని చూస్తున్నాను. సో ఇక పాలు తోడుపెట్టడానికి మా హస్బెండ్ పెట్టమన్నాడు. ఎట్లాగో మళ్ళీ మధ్యలో లేస్తారు కదా, కొంచెం పాలు చల్లారిన తర్వాత తోడుపెట్టేయమని చెప్పాను. అండ్ ఇక్కడ చెప్పాను కదా, నేను నైటే అంట్లన్నీ తోమేసుకుని అదంతా క్లీన్ చేసి దేవుడి సామాన్లు క్లీన్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. సో ఇల్లంతా కూడా క్లీన్ చేసి ఆ చైర్స్ అన్నీ పైన పెట్టేసి మార్నింగ్ మాప్ పెట్టుకునేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట, డిస్టర్బెన్స్ ఉండకుండా.
ఇక్కడ చూసారా, మా పెద్దోడు పడుకున్నాడు. వాడు క్రేయాన్స్ అనమాట, కొత్త సెట్, అది పెట్టి చేతిలో పట్టుకొని పడుకున్నాడు. ఇచ్చే వరకు వదలలేదు. స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇస్తారా అన్నాను, వినకుండా అలాగే పడుకున్నాడు. అలాగే పడుకున్నాక మా చిన్నోడు ఏం చేశాడు, వాడు పడుకున్నాక వాడి దగ్గర నుంచి తెచ్చుకొని ఆడుతున్నాడు. మళ్ళీ అవి మొత్తం కింద పడేసి హడావిడి హడావిడి చేసేస్తాడని తీసి పైన పెట్టేశాను. చెప్పాను కదా, ఈవినింగ్ టైంలో పడుకుంటే నైట్ పడుకునే టైంకి ఒక నైన్ ఆ టైం నైన్ థర్టీ టెన్ అయింది ఆల్మోస్ట్ వాడు నైట్ పడుకునేసరికి అనమాట. మా పెద్దోడి నిద్ర టైమింగ్స్ మంచిగా ఉంటాయి అనమాట. సెవెన్ థర్టీ ఎయిట్ కల్లా పడుకుంటాడు. మార్నింగ్ ఫైవ్కి అయినా లేస్తాడు, సిక్స్కి అయినా వాడికి మెలకు వచ్చినప్పుడు లేస్తాడు. మా చిన్నోడు పడుకోకుండా వాడిని లేపుతూనే ఉంటాడు, వాడిని లేపుతూనే ఉంటాడు. చూడండి, ఇక బెదిరించాను అనమాట. ఇక్కడ అస్సలు పడుకోవట్లేదు, ఎందుకు ఇలా అల్లరి అల్లరి చేస్తున్నావు అని. ఇది లాస్ట్లో యాడ్ చేస్తాను వాయిస్ ఓవర్తో బిట్, మీరు చూడండి, చాలా బాగుంటుంది అనమాట. ఇక చూడండి, ఇలా తిట్టానని ఎంత చేతులన్నీ విండేసుకుంటూ ఏడుస్తూనే ఉన్నాడు, ఏడుస్తూనే ఉన్నట్టుగా యాక్టింగ్ చేస్తున్నాడు అనమాట. ఇక కాసేపు తర్వాత ఒక అప్పుడే బెదిరించేసి అప్పుడే దగ్గర తీసుకుంటాం కదా పిల్లల్ని అంటే. సో ఇక ఇలా బొంగమూతి పెట్టుకొని ఏడుస్తూ ఉన్నాడు అనమాట. ఆల్మోస్ట్ టెన్ అయింది ఆయన పడుకునేసరికి. వాడిని పడుకోబెట్టి నేను పడుకున్నాను అనమాట. ఇదన్నమాట ఈరోజు వీడియో. మీకు నచ్చితే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you, thank you so much for watching. Please subscribe to Women's Paradise channel. Thank you.